రోడ్డు పక్కన అపరిశుభ్రమైన వాతావరణంలో వేసే పచ్చబొట్ల వల్ల హెచ్ఐవి, హైపటైటిస్ వంటి ప్రాణాంతక వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. నాసిరకం రసాయనాలు కలిపిన పచ్చద్రావణం చర్మం పొరల్లోకి అలాగే నరాల్లోకి చేరి అనేక రోగాలకు కారణమవుతుందని కర్ణాటక రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి హెచ్చరించారు. చర్మంపై మెరుపు కోసం వాడే కొన్ని రకాల రసాయనాలు, రింగర్ లాక్టేట్ ద్రావణాలు శరీరానికి హాని చేస్తున్నట్లు తేలింది. రింగర్ లాక్టేట్ అనేది సాధారణంగా సెలైన్ రూపంలో వాడే ద్రావణం. వైద్య అవసరాల కోసం వినియోగించే ఈ ద్రావణాన్ని Pachabottu సిరాలో కలుపుతున్నారు. అయితే నాణ్యత లేని రింగర్ లాక్టేట్ ద్రావణాల వల్ల చర్మ సంబంధిత సమస్యలతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రమాదాలను గుర్తించిన కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తమైంది. పచ్చబొట్టును వేయించుకోవాలనుకుంటే లైసెన్స్ కలిగిన, నాణ్యమైన ప్రమాణాలు పాటించే స్టూడియోలను ఎంచుకోవడం, స్టూడియోలో పరిశుభ్రత ఎలా ఉందో గమనించడం, సూదులు, ఇతర పరికరాలను స్టెరిలైజ్ చేస్తున్నారో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. Pachabottu కోసం ఉపయోగించే సిరా నాణ్యత గురించి ఆరా తీయడం, వీలైతే దాని గురించి ముందుగానే తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏవైనా అనుమానాలుంటే Pachabottu వేసే వ్యక్తిని అడిగి నివృత్తి చేసుకోండి. అపరిశుభ్రమైన పద్ధతుల్లో నాసిరకం రసాయనాలతో వేసే పచ్చబొట్లు చర్మ వ్యాధులకు కారణమవుతాయి. అంతేకాదు, హెచ్ఐవి, హైపటైటిస్ వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా సోకే ప్రమాదం ఉంది. కాబట్టి Pachabottu వేయించుకునే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి.